ఈ 9260 వ్యాన్లు ఎవరి పేరు మీద అయితే ఉన్నాయో బెనిఫిషరీస్ వాళ్ళందరికీ కూడా ఈ యాసెట్ని, అంటే ఈ వ్యాన్ని ఉచితంగానే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే వాళ్ళ లైవ్లీహుడ్ కూడా ఎఫెక్ట్ కాకూడదు. వాళ్ళు ఈ వ్యాన్స్ని ఉపయోగించుకుని వాళ్ళు కూడా గూడ్స్ డెలివరీయో లేకపోతే ఇంకో దానికో ఈ వ్యాన్ని ఉపయోగించుకునే విధంగా ఆ బెనిఫిషరీస్కే ఈ 5 కార్పొరేషన్లు, SC corporation, ST corporation, BC corporation, EBC corporation, అదేవిధంగా minority Muslim and Christian finance కార్పొరేషన్కి వీటి యాసెట్స్ మేము ట్రాన్స్ఫర్ ఆటోమేటిక్గా జరిగిపోయినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఆ బెనిఫిషరీస్కి ఎవరైతే 10% కట్టారో ఇనీషియల్గా వాళ్ళందరికీ కూడా ఈ వ్యాన్లు మళ్ళీ తిరిగి ఇచ్చేటట్టు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ నిర్ణయం తీసుకుని ఇంతటితో ఈ పీడిఎస్ రైస్ ఉక్కుపాదంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు మనం ముందు తీసుకెళ్తున్న తరుణంలో ఈ పర్టికులర్ నిర్ణయం ఖచ్చితంగా దానికి దోహదపడుతుందని మేము భావిస్తున్నాం.
నాకు ఒకటి అర్థం కావట్లేదండి. ఇవాళ ఇంటింటికి కూడా రేషన్ ఇచ్చే పరిస్థితుల్లో ఎంత సౌకర్యవంతంగా ప్రజలకు ఉండేది. ఫస్ట్ ఈ ఎండి ఆపరేటర్స్ కాసేపు పక్కన పెడితే ప్రజలకు అందరికీ కూడా ఇంటింటికి రేషన్ ఇచ్చేవారు. ఇదివరకు గతంలో క్యూ లైన్లో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నుంచుని రెండేసి రోజులు మూడేసి రోజుల నుంచునే పరిస్థితులు. ఆ పరిస్థితుల నుంచి ప్రజలకు సౌకర్యం కల్పిస్తూ మరి ఇంటింటికి రేషన్ అందించే కార్యక్రమం చేశారు. మరి దాన్ని ఒక సింగిల్ సంతకంతో దాన్ని క్యాన్సిల్ ఎట్లా చేస్తారని అడుగుతున్నాను. ఇప్పుడు 1వ తారీఖు నుంచి మీరు రావక్కర్లేదనేది ఏ రకంగా మంత్రి గారు Nadendla Manohar గారు చెప్తారని అడుగుతున్నాం. ఇవాళ ఎండి ఆపరేటర్స్ ఒక్కళ్ళే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళకి సర్వీస్ చేసే వర్కర్ కూడా వీళ్ళు ఒక 9,300 మంది ఉంటే వాళ్ళు ఒక 9,300 మంది ఉన్నారు. సుమారుగా 18,000 పైచిలుకు కుటుంబాలు వీళ్ళు రోడ్డు మీద పాడేస్తారని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ వెహికల్స్ కాంట్రాక్ట్ కూడా ఇంకా 18 నెలలు ఉంది. ఆ 18 నెలలైనా కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఈ వెహికల్స్కి ఈఎంఐ ఎట్లా కట్టుకుంటారు? ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే జీతాలు వాళ్ళు పొట్టలు కొట్టే కార్యక్రమం చేస్తున్నారు. సుమారుగా 18,000 రూపాయలు జీతం వచ్చే కార్యక్రమం.
అవును, 18,000.
ఇప్పుడు మీరు నిజంగా ఏదైనా ఎక్కడైనా చిన్న చితగా తప్పులు జరిగితే మీరు చర్యలు తీసుకోండి.